హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక చిన్న వీడియో అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కాకర చెట్టు తీగ. ఇప్పుడు ఈ తీగకి త్రీ జీ కటింగ్ చేస్తున్నాను. యాక్చువల్గా త్రీ జీ కటింగ్ కాదు, వన్ జీ కటింగ్ అని చెప్పాలి. ఎందుకంటే ఇది చూడండి, ఒకటే తీగ అనమాట. ఒక మొక్కకి ఒకే తీగ వచ్చింది, పక్కన సైడ్ బ్రాంచెస్ అయితే ఏమీ లేవు. కాబట్టి దీన్ని వన్ జీ కటింగ్ అని చెప్పుకోవచ్చు. ఈ తీగకి టిప్ కట్ చేయాలి, ఎందుకంటే ఈ తీగకి మొత్తం కూడా మేల్ ఫ్లవర్సే వస్తాయి. చూడండి, మేల్ మొగ్గలే ఇవన్నీ కూడా, ఫీమేల్ ఫ్లవర్స్ అయితే రావు. ఇక్కడ చూడండి, మనం ఈ టిప్ ని కట్ చేస్తే, ఈ టిప్ కట్ చేసామంటే రెండు కొమ్మలు వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు కొమ్మలు వచ్చాయంటే వాటిని సెకండ్ జనరేషన్ అంటారు. మళ్ళీ వాటిని కటింగ్ చేసామంటే టూ జీ కటింగ్ అంటారు. సో ఇప్పుడైతే ఈ టిప్ ని కట్ చేసుకుందాము, వన్ జీ కటింగ్. యాక్చువల్గా ఈ టిప్ మాత్రమే కాదు, ఇంకోటి చూపిస్తా ఉండండి. కింద కూడా బ్రాంచెస్ వస్తాయండి. కొన్ని కింద ఒక టూ బ్రాంచెస్ వచ్చాయి, చూపిస్తా చూడండి. ఇక్కడ చూసారు కదా, కింద ఇక్కడ ఇక్కడ బ్రాంచెస్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ కూడా వస్తుంది అనమాట. ఈ బ్రాంచెస్ ని ఇలాగే ఉండనివ్వకూడదంట, వీటిని కూడా కట్ చేసేయాలి. ఈ తీగ మొత్తం వచ్చిన బ్రాంచెస్ కాదండి, ఇక్కడ చూపిస్తే చూడండి, ఐదు ఆకుల తర్వాత వచ్చే కొమ్మలు ఏమైనా ఉంటే వాటిని ఉండనివ్వాలి, మిగతావన్నీ కట్ చేసేయాలన్నమాట. అంటే ఐదు ఆకుల కంటే ముందుగా ఏవైనా బ్రాంచెస్ వస్తే వాటిని అన్నిటినీ కట్ చేసేయాలి. ఇక్కడ చూడండి, చూపిస్తాను. ఇక్కడ ఇదొకటి ఫస్ట్ లీఫ్ అన్నమాట, ఇదొకటి, ఇది రెండు, రెండు తర్వాత ఇక్కడ ఒక చిన్న వస్తుంది చూడండి బ్రాంచ్, దీన్ని కట్ చేసేయాలి. నెక్స్ట్ ఇది మూడోది, దీన్ని కూడా కట్ చేసేయాలి. నెక్స్ట్ ఇది నాలుగు, నాలుగోది, దీన్ని కూడా కట్ చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఏమైనా వస్తే కూడా ఇది కూడా కట్ చేసేయాలి, ఇది ఐదోది. ఆ తర్వాత ఇక్కడ వస్తుంది చూడండి, ఏమైనా ఇక్కడ ఏమైనా కొమ్మ వచ్చిందంటే వాటిని పెరగనివ్వచ్చు. దీన్ని సెకండ్ జనరేషన్ అంటారు అనమాట. అప్పుడు వీటికి కూడా కటింగ్ ఇవ్వచ్చు.
ఇలా ఈ ప్రూనింగ్ చేయడం వల్ల మొక్క ఎదుగుదల అనేది బాగా ఉంటుంది. అలాగే క్రాప్ కూడా తొందరగా తీసుకోవచ్చు అనమాట.
ఇక వీటిని ఉంచితే మాత్రం వీటికి అన్నిటికీ మేల్ ఫ్లవర్సే వస్తాయంటండి, అందుకే వీటిని కట్ చేసేయాలి. మొక్కను కూడా సరిగ్గా ఎదగనివ్వదు, అందువల్ల వీటిని ముందుగానే కట్ చేసేసుకుంటే ఈ మొక్క అనేది చక్కగా ఎదుగుతుంది.
సో ఇప్పుడైతే ఈ మొక్కని పించింగ్ చేసేస్తాను. చూసారు కదా, ఇక్కడ కట్ చేసేస్తున్నాను నేను. చూసారు కదా, ఇది ఎక్కువ కట్ చేసేసాను కదా. నెక్స్ట్ ఇక్కడ ఉండే మెయిల్ మొగ్గలు కూడా తీసేస్తున్నాను. ఇవి కూడా అంత అవసరం లేదండి, అందుకే తీసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్రాంచెస్ చూపించాను కదా, సైడ్ బ్రాంచెస్, వాటిని కూడా కట్ చేసేస్తున్నాను. ఓకే, ఇక్కడ ఒక చిన్న బ్రాంచ్ ఉంది చూడండి, దీన్ని కూడా కట్ చేసేస్తాను. యాక్చువల్గా కత్తెరతో చిన్నగా ఉంది కాబట్టి కత్తెరతోనే కట్ చేయడానికి రావట్లేదు, చేతితోనే తీసేస్తున్నా. చూసారు చూసారు కదా, తీసేస్తాను. నెక్స్ట్ ఈ ఆకుల్ని కూడా నేను రిమూవ్ చేసేస్తున్నాను. పండు బారిపోయినాయి కదా, మళ్ళా చీడొచ్చే అవకాశం ఉంది వీటికి. ఏమైనా చీడ, ఏవైనా పేనున్న ఆకులైనా పండుబారే ఆకులైనా తీసేయండి. ఇప్పుడు ఇక్కడ కట్ చేసాం కాబట్టి మనకి ఇక్కడ టూ బ్రాంచెస్, ఇటొక కొమ్మ ఇటొక కొమ్మ వస్తుంది. అవి పెరగని, అవి కొంచెం పెరిగిన తర్వాత వాటిని కూడా కట్ చేసుకోవాలి. అవి కట్ చేసినప్పుడు దాన్ని టీ టూ జీ కటింగ్ అంటారు అనమాట. ఆ సెకండ్ జనరేషన్ కూడా మొత్తం మేల్ ఫ్లవర్స్ వస్తాయి. త్రీ జీ కటింగ్ చేసినప్పటి నుంచి మనకి ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి వస్తూ ఉంటాయి. దీనికి బ్రాంచెస్ వచ్చి టూ జీ కటింగ్ అలాగే త్రీ జీ కటింగ్ చేసుకున్నప్పుడు కూడా మనం వీడియో తీసి చూపిస్తాను. అంతే, ఇక నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పేశాను. ఇంకా నేను చెప్పనివి ఏమైనా ఉంటే మీకు తెలిసి ఉంటే నాకు కామెంట్ ద్వారా చెప్పండి, తెలుసుకుంటాను. ఇంతవరకు ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you very much.